మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థిగా మోడీ అమిత్ షా నడ్డా నాయకత్వంలో కిషన్ రెడ్డి హర్దీప్ సింగ్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు ప్రత్యేక వాతావరణంలో ఉన్నాయని ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా బీజేపీకి అనూయ స్పందన లభిస్తుందని అన్నారు వచ్చే రిపీట్ వచ్చే ఎన్నికలో తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు అందరి మీ ఉంది కాబట్టి దయచేసి అధ్యక్షులు అదేవిధంగా గౌరవ కార్పులు వచ్చిండ్రు సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేర్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కార్ ర్యాలీలో నామినేషన్ వేసుకుందాం మేము మల్కాయి గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా గెలిచే పార్టీ పార్టీ ఎంతో పార్టీ దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్టుతో దొంగ సర్వే రిపోర్టుతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను అంటున్నా మల్లకాజ్గిరిలో మల్లకాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజి ప్రజానికం కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం ఎప్పుడు ఈటల ఓటేస్తాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాలు నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా నా అంగన్వాడి అంగన్వాడి హాయిలు కావచ్చు నా ఆశా వర్కర్లు కావచ్చు నా గ్రామ కార్యదర్శి కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కార్మి అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా విఆర్ కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగాలు కావచ్చు కాక ఎక్కడ పెంట్ ఉంటే ఎక్కడ ఉద్యమాలు ఆ ఉద్యమాల్లో గొంతు ఎత్తిన బిడ్డ ఈటలని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్వం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిందో ఏ డబ్బు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడు మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆడబ్బే నమ్ముకున్న ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మత్ఫరిచుడు మాయజేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద చెలగాట మాడే ప్రయత్నం ఆత్మగౌరంతో చెరగడం వల్ల ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఆడ కట్టుకో ఆ వాడు ఎవరైనా వెళ్ళి విషయాలుగా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాలు కోరుకుంటా ఉన్నా అదేవిధంగా ఇంతకుముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు టీవీ నారాయణ గారు టీవీ నారాయణ గారి కుమారుడు అని ఇంత మీద సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిడు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉండదు వారు చాలా బాగుంటారు కొత్త అభ్యర్థి కాదు ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాకొక వాటు వంశీతీలకారు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు